Hi bro, నమస్తే బాయ్.
hi అన్న, నమస్తే నమస్తే.
ఎట్లుందన్న ప్రభాస్ అన్న టీజర్ వచ్చింది?
మామూలుగా లేదు నిజంగా, చాలా అంటే చాలా ఊర మాసు లుక్. ఏ ఆ మాసే కిరాక్ అసలు.
ఊర మాస కిరాకా సూపరా?
ఇలాంటి ఇలాంటి ప్రభాస్ని నేనైతే చూస్తానేమో, చూస్తానా చూడనా అనుకున్నా, మళ్ళీ కనిపించాడు. చాలా
ఒక ఒక మిర్చిలా మిర్చి బాయ్గా చూసినాం, ఒక బాహుబలిలా బాహుబలి మహా మహా హీరోని చూసినాం, తర్వాత ఛత్రపతి అంటావా ఇంకా తిరుగులేనట్టు చూసినాం.
ఎస్ అవును ఎస్.
ఇప్పుడు రాజ్యసభలో అసలు ఎట్లుంటున్నావు అనుకుంటున్నావు? సినిమా వస్తే ఎట్లుంటుంది అనుకుంటున్నావు?
అంటే నీకు ఒకటే ఒకటే ఒక మాటలో చెప్తున్నా, సలారో కల్కి తర్వాత మళ్ళీ ఇలాంటి ప్రభాస్ అంటే కామెడీ థ్రిల్లర్ మళ్ళీ వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. అది రాజాసాబ్తో వస్తున్నది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే వాటికి పార్ట్ టూలు ఉన్నాయి, అర్థమైందా? మళ్ళీ ఇలాంటి సినిమాని మనం మిస్ అయిపోతాం, రాదు. కాబట్టి వచ్చినప్పుడే ఇలాంటి సినిమాని ఎంజాయ్ చేయడం చాలా మంచిది.
మొత్తం ట్రోలర్స్ అయితే ట్రోల్ చేసేస్తున్నారు, మొత్తం గ్రాఫిక్ ఏ ఉందని కొంతమంది ఫ్యాన్స్, ఒక్కొక్కరు ఒక లెక్క చెప్తారు. బై ట్రోలర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నావు
వేస్ట్ నా కొడుకులు, వీళ్ళకి నా కొడుకులకి పని అటా లేని పకోడీ నా కొడుకులు అన్నమాట. నిజంగా చెప్తున్నా, పెద్ద హీరోని ట్రోల్ చేయడం ఏంటారు? అది కూడా టీజర్ చూసి మీరు ఏమైనా గొద్దెట్టుకొని చూసారా, కళ్ళు ఇచ్చుకొని చూసారా? కళ్ళు పెట్టి చూడండి ఫస్ట్. టీజర్ చూసి మీకు నచ్చపోతే అప్పుడు చేసుకోండి, తప్పులేదు. అలాగే ఏదైనా సరే ఒక్కటే సపోర్టెడ్గా హీరోని సపోర్టెడ్గా జనాలు అనేది ఉంటే ఖచ్చితంగా హీరో స్థాయి ఇంకా పెరుగుద్ది, టాలీవుడ్ స్థాయి పెరుగుద్ది. అలాంటి హీరోని పట్టుకొని ఈ రోజున టాలీవుడ్లో బాద్షాకున్న హీరోనే మీరు ట్రోల్ చేసి సర్వనాశనం చేస్తున్నారంటే మీ అంత నీచులు, దరిద్రులు, ఎంత సన్నాసి ఎదవలో నిజంగా ఇండస్ట్రీలో ఉండకూడదు. ఇలాంటి వాళ్ళ మీద నిజంగా ఛానల్ స్ట్రైక్లేసి లేపేయాలి వీళ్ళని.
అన్న? బుజ్జిగాడు స్టైల్లా ఒక డైలాగ్ కొడతాడు స్టార్టింగ్ స్టార్టింగే అది.
ఎస్ ఎస్
అంటే ప్రభాస్ అన్న కొడితే అసలు ఎట్ ఎట్లుందన్న బుజ్జిగాడు స్టైల్ మళ్ళా పాతది వచ్చేసింది అన్న.
రీ రిపీట్ అయింది. అవును, నిజంగా నాకు ప్రభాస్ అన్న సినిమాల్లో నాకు మాస్ లుక్లో మాస్ డైలాగులు బాగా నచ్చిన సినిమా బుజ్జిగాడు. ఆ రోజుల్లో ఏదో థియేటర్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఆడలేదు కానీ కానీ మంచి మూవీ.
బండి కొంచెం మెల్లగా ఓని అన్న డైలాగ్ ఎట్లా అనిపించింది అన్న?
అది అది బాగుంది నిజంగా, చాలా కిరాక్గా ఉంది.
కిరాకా?
నాకైతే లాస్ట్ డైలాగ్ అయితే బాగా కనెక్ట్ అయింది. ఎందుకంటే ఆయన భయపడే సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ చేస్తాడు కదా మారుతి. ఆ తర్వాత ఆ లైట్లు ఆఫ్ అయిపోయిన తర్వాత అరే వైర్ కొరికేసేయడం చూడండి బయట తాత అని ఆ డైలాగ్ ఏదైతే ఉందో నిజంగా అది మాస్. నిజంగా ప్రభాస్ నుంచి ఇలాంటి డైలాగులు ఇంకా ఎన్నో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. టీజర్
ఇంకోటన్నా, సామాన్యుల కోసం లైఫ్ ముందే అంతంత మాత్రం ఉంది అని డైలాగ్ కూడా ఒక సామాన్యులకి ఖచ్చితంగా వాళ్ళకి వర్తిస్తుంది అంటావా ఈ డైలాగ్?
ఖచ్చితంగా వర్తిస్తుంది. అంటే సామాన్యులకి అంటే అంతంత మాత్రం ఉన్నదా?
లైఫ్ అంతంత మాత్రమే ఉంది అని.
అవునవునవునవును. అంటే నిజంగా అది చూసుకున్నట్టయితే మన ప్రతి జోనర్ కూడా ఏదైతే టీజర్లో కనిపించిన జోనర్స్ మనకి జస్ట్ శాంపిల్స్ మాట. అలా జనాల మీదకి, ఫ్యాన్స్ మీదకి ఒక పూల పూలవాన కురిసినట్టుగా కొన్ని కొన్ని డైలాగులే వదిలేరు. ఇంకా లోపల చాలా ఉంది, డెప్త్ చాలా ఉంది. అదంతా కూడా బయటికి తీస్తే జనాలు తట్టుకోలేరు. ట్రైలర్తో అది రుజువు అవుతుంది.
హీరోయిన్ దగ్గరకు వచ్చి ఆ హీరోయిన్ ఉండి అంటది ఏం పాపాలు చేసినావు అని అంటే, నేరాల పాపాలు ఏంటంటే బాబు ఒక అమ్మాయిని లవ్ చేసాను, డీప్ గా లవ్ చేసాను అని ప్రభాస్ అన్న డైలాగ్ కొట్టినప్పుడు అసలు ఆ లవర్ ఎవరు?
ఉమ్. ఆ. నాకు మిర్చి గుర్తొచ్చింది ఆ డైలాగ్కి.
ఆ, ఆ,
నిజంగా మిర్చిలో కూడా ట్రయాంగిల్ లవ్ స్టోరీ, ఇక్కడ కూడా ఇక్కడ ముగ్గురు హీరోయిన్లు కనబడుతున్నారు. మరి వీళ్ళతో ఎలా మేనేజ్ చేశాడో మారుతి అనేది పెద్ద సస్పెన్స్. ఇది వీళ్ళు అసలు మన అంటే హీరోయిన్స్ ముగ్గురిని పెట్టడం అనేది సాహసం ఒక రకంగా చెప్పాలంటే.
అవును.
అది రీక్రి అదే కొన్ని సిచ్యువేషన్ని రీక్రియేట్ చేస్తున్నాడు. ప్రభాస్ సినిమాలోనే మనం చూసాం డ్యూయల్ రోల్స్, అలాగే ఇద్దరు హీరోయిన్లు, వాళ్ళిద్దరు మధ్య జరిగిన లవ్ స్టోరీస్, ఇవన్నీ కూడా గుర్తొచ్చినాయి. ఇంకోటి ఏంటంటే నాకు బాగా నచ్చింది టీజర్లో ఆ అమ్మాయిని నైట్ పూట
ఖర్చేసా ఖర్చేసా ఏదో తాగిన మతిలో ఖర్చేసాను ఎవరితో నాకు బాబు.
ఏదో తాగిన మధ్యలో కరిచేసానండి బాబు, నన్ను వదిలేయండి నేను వెళ్ళిపోతాను అంటాడు చూడు.
ఆ, ఆ.
నాకు తెలిసి అక్కడ నాకు అదంతా చూస్తుంటే ఒక బూత్ బంగ్లా, ఇప్పుడు రాజుగారు
నువ్వు చెప్పిన ప్రతి డైలాగ్ డైలాగ్ దగ్గర వాడాల్సిందే ఖచ్చితంగా.
అదే ఖచ్చితంగా నిజంగా అసలు మామూలుగా లేదు అసలు.
ఆ,
నాకైతే బాగా నచ్చింది అది. అంటే తాగిన మత్తులో అలా చేస్తావా అన్న ఫీలింగ్ అయితే జనాలు క్రియేట్ అయింది.
ఆ.
దాని మీద ఎక్స్పెక్టేషన్ ఇంకా కూడా పెరుగుతున్నాయి. ఖచ్చితంగా రాజాసాబు పాన్ ఇండియా లెవెల్లో మారుతికి మంచి మార్కు పడుతుంది. ఈసారి ప్రభాస్ లెవెల్ కూడా అంతకంతకు పెరుగుద్ది. ఆయన రికార్డులు ఇప్పటి వరకు ఆయనే తిరగేసుకున్నాడు. ఆ మధ్యలో వచ్చిన రికార్డులను కూడా తుడిచిపెట్టుకుపోయే అవకాశం ఉంది సార్ ఖచ్చితంగా.
అవునా అన్న, thank you అన్న, thank you.
Thank you.